ఈరోజు దేవుని వాగ్దానము దేవునితో ప్రతిదినం.
Praise the Lord. అందరు బాగున్నారండి? ఇలా ఉన్న ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు వింటూ మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగును. గమనించండి, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగును. హల్లెలూయా. ఎంత గొప్ప మాట ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే యేసు ప్రభు చెప్తున్న మాట అనమాట, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగును. Your sorrow will turn into joy. మీ దుఃఖము సంతోషంగా మారును, సంతోషమగును యేసుక్రీస్తు చెప్తున్న మాట. గమనించండి, ఈ వాక్యాన్ని, ఈ యొక్క వీడియోని చూస్తున్న మీరు ఒకవేళ దుఃఖపడుతున్నారేమో, లేదంటే అనేక దినాల నుండి మనుషుల నుండో, లేదంటే సమస్యల నుండో, ఇబ్బందుల నుండో మీరందరూ దుఃఖక్రాంతులే ఉన్నారేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ దుఃఖము సంతోషమగుతుంది, మీకు దుఃఖము ఆనందంగా మారుతుంది. మీ దుఃఖంలో ఉన్న ప్రతి కన్నీటిని దేవుడు తుడిచేవాడుగా ఉన్నాడు. ప్రకటన గ్రంథాలు మనం గమనిస్తే పరలోకం అంట దుఃఖమే లేదంట, ఏడుపు లేదంట. మన కన్నీటిని తుడిచేవాడుగా ఉన్నాడు. మన కన్నీటిని తుడిచి ఆకలి కానీ దప్పిక కానీ లేకుండా పరలోకంలో మనకి సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి రావాలి? ఎందుకు యేసు ప్రభు ఇలాగ మాట్లాడాలంటే, పరలోకాన్ని మీకు ఇవ్వడానికి, పరలోకం ఎలాగుంటుందో మీకు పరిచయం చేయడానికి, పరలోకంలో ఉన్న ఆనందం, పరలోకంలో సంతోషం మీకు తెలియచేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. గమనించండి, యేసు ప్రభు చెప్తున్న మాట, మీ దుఃఖము సంతోషమగుతుంది, మీ దుఃఖము సంతోషంగా మారుతుంది. Your sorrow will turn into joy. ఈ వాక్యాన్ని చూస్తున్న మీరు ఒకవేళ దుఃఖంలో ఉన్నారేమో, బాధలో ఉన్నారేమో, కష్టాల్లో ఉన్నారేమో, దేవుడే మాట్లాడుతున్న మాట. కష్టానికి వ్యతిరేకంగా దేవుడు మారుస్తాడు, దుఃఖానికి వ్యతిరేకంగా మారుస్తాడు. అంటే దుఃఖం నుండి దుఃఖాన్ని నుండి సంతోషంగా, కష్టాల నుండి సుఖంగా, ఇంకా ఇబ్బందుల నుండి ఆనందంగా దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారా? మీ కష్టాలు సంతోషంగా మారాలన్నా, మీ దుఃఖము సంతోషంగా మారాలన్నా యేసు వైపు రావాలి, యేసు దగ్గరికి రావాలి, యేసు దగ్గరికి మనం రావాలి. యేసు దగ్గర మనం మన యొక్క సమస్యలు చెప్పుకోవాలి. మనుషుల దగ్గర మన సమస్యలు చెప్పుకుంటే వాళ్ళు తీరుస్తారో తీర్చరో, కానీ యేసు దగ్గర మనం చెప్పుకుంటే ప్రతిదాన్ని తీర్చేవాడుగా ఉన్నాడు, ప్రతిదాన్ని సమకూర్చేవాడుగా ఉన్నాడు. ఆయన దగ్గరుండి మన దుఃఖాన్ని, మన బాధని, మన కష్టాన్ని సంతోషంగా మార్చేవాడుగా ఉన్నాడు. ఈ దినంలో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం మనుషులకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. అదే చెప్తున్న మాట, మీ దుఃఖము సంతోషమగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తోత్రములు దేవా, నీ సన్నిధిలో ఈ ఉదయకాల సమయమందు ఈ వాక్యాన్ని విన్న నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం మా దుఃఖము అనగా మీ దుఃఖము సంతోషమగును, సంతోషంగా మారును సెలవిచ్చు. అలాగనే మా దుఃఖము మా కష్టము, మా బాధ యావత్తు తండ్రి సంతోషంగా మారాలి, ఆనందంగా మారాలి. మీరే మా తోడుగుండండి, మీరే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.